అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖం చల్లక పుంగనూరు పర్యటన రద్దు చేసుకున్నారండి. ఆయన తొమ్మిదవ తేదీ పుంగనూరుకి రావాల్సి ఉంది. పుంగనూరులో ఒక బాలిక మరణాన్ని అత్యాచారంగా సృష్టించి చిలువలు పలువులు చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద, పోలీసుల మీద బురద చల్లాలన్న కుట్రపూరితంగా లేదా దురుద్దేశపూరితంగా ఆయన పుంగనూరు రావాలనుకున్నారు. ఆయన పుంగనూరు పర్యటనకు వస్తారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్వయంగా చెప్పారు. అయితే హఠాత్తుగా ఆయన అనివార్య కారణాల వల్ల పుంగనూరు పర్యటన రద్దయిందని పెద్దిరెడ్డి గారే ప్రకటన చేశారు. దీని వెనక దాగి ఉన్న కుట్రలను పరిశీలిస్తే ఇవన్నీ కూడా తేట తెల్లమవుతుంది. ఆ చిన్నారి హత్యను చిలువలు పలువులు చేసి అత్యాచారంగా చిత్రీకరించి చేయాలని అనుకున్నారు. దానికి అనుగుణంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఏదేదో చెప్పారు. అలాగే ఆ పార్టీ అధికార ప్రతినిధులైన రోజారెడ్డి గారు, శ్యామలారెడ్డి గారు కూడా వీడియోలు రిలీజ్ చేశారు, చాలా పోస్టింగ్లు పెట్టారు. ఇంకొక ఆయన ఉన్నాడు కదా, విజయసాయి రెడ్డి గారు కూడా అలాగే ట్విట్టర్ పులి అని ఏదేదో వీళ్ళంతా వాగారు. అయితే పోలీసులు సమయానుకూలంగా బాగా స్పందించి ఈ దీన్ని ఛేదించారండి. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఏడున్నర గంటలకి ఆ బాలిక అపహరణకు గురైంది. ఆ తర్వాత ఆమె శవం దొరికింది. అది అన్ని వివరాలు సేకరించి పన్నెండు బృందాలు ఆ పరిశోధన చేసి, అంటే అన్వేషణ చేస్తే, పరిశోధన చేస్తే, దర్యాప్తు చేస్తే ప్రాథమిక ఆధారాలు దొరికాయి. ఒక మహిళ మరొక ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. దీని వెనుక ఆర్థిక లావాదేవీలు, కక్షలు, కార్పణ్యాలు ఉన్నాయని తేల్చారు. ఇవన్నీ తేలిపోవడంతో టీకప్పులో తుఫాను సృష్టించాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వెర్రి ముఖం వేశారు. ఇక చేసేది లేక అనివార్య కారణాల వల్ల ఏదో ఆయన పర్యటన రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించుకున్నారు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాగా లేదా జగన్మోహన్ రెడ్డి గారి లాగా పబ్జీ గేములు ఆడుకునే ముఖ్యమంత్రులు, అధికారులు లేరు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఫోన్ చేసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి భరోసా కల్పించారు. హోంమంత్రి అనిత గారు, మరొక మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు పుంగనూరులో పర్యటించి ఆ వివరాలు సేకరించి ఆ కుటుంబానికి భరోసా కల్పించారు, ధైర్యాన్ని ఇచ్చారు. ఇట్లాంటి అన్యాయాలు, అక్రమాలు సహించేది లేదని, పోలీసులు కట్టుదిట్టంగా పనిచేస్తారని ఒక నమ్మకాన్ని కల్పించారు. ఇవన్నీ బయటకు వెల్లడి కావడంతో ఇక్కడ అక్కడ చేసేది ఏమీ లేక జగన్మోహన్ రెడ్డి గారు తోక ముడిచి పారిపోతున్నారు. ఎప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొంత జ్ఞానం తెచ్చుకొని అభూత కల్పనలతో రాజకీయాలు చేయలేమన్న విషయాన్ని గుర్తిస్తే మంచిది.